Hello everyone, welcome and welcome back to our channel L D C creation vlogs. So అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీ అందరూ కూడా బాగున్నారు, ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈ రోజు వ్లాగ్ అయితే నేనైతే గుంటూరు వచ్చేసానండి. సో ఇప్పటిదాకా అమ్మ దగ్గర ఉన్నాను కదా, సో ఇప్పుడైతే నేను గుంటూరు వచ్చేసాను అనమాట. సో నేనైతే ఈ వ్లాగ్ని నిన్న షూట్ చేశాను, అంటే శుక్రవారం రోజున షూట్ చేసిన వీడియో అనమాట. సో నేనైతే గుంటూరు వచ్చి దాదాపు ఒక రెండు వారాల పైననే అవుతుంది, కానీ నేను వ్లాగ్స్ ఏమీ షూట్ చేయలేదన్నమాట. సో ఎందుకు అంటే నేను వచ్చే రోజు కూడా నేను వ్లాగ్ షూట్ చేశాను, కానీ ఆ వీడియో కూడా మిస్ అయింది. ఎందుకు అంటే నా ఫోన్ రిపేర్ వచ్చిందనమాట. సో నా మొబైల్ రిపేర్ రావటం వల్ల అస్సలు వ్లాగ్స్ ఏమీ షూట్ చేయలేదన్నమాట. సో అందులోనూ కొంచెం హెల్త్ అప్సెట్ అయింది. సో దగ్గు, జలుబు, వాయిస్ కూడా అస్సలు బాగాలేదనమాట. సో ఉన్న వీడియో కన్నా ఏమైనా వాయిస్ ఓవర్ ఇచ్చి వీడియో అప్లోడ్ చేద్దాము అంటే అందులో నా వీడియో కూడా మిస్ అయింది. సో ఇప్పుడు కూడా లైట్గా ఉంది, కొంచెం గొంతు నొప్పి అలా ఉందన్నమాట. సో వాయిస్ అనేది చేంజ్ అయింది. సో అందుకనే నా వాయిస్ ఇలా ఉంది. అసలు నేను ఇన్ని రోజులు వీడియోస్ చేయకపోవడానికి కారణం ఇదేనండి. సో ఫోన్లో అస్సలు ఛార్జింగ్ నిలవట్లేదనమాట. సో నేను మా ఇంటి దగ్గర నుంచి వచ్చే రోజున ఛార్జింగ్ పెట్టాను. ఆ రోజు నుంచి ఒక రెండు మూడు రోజులు ట్రై చేశాను, కానీ అస్సలు ఛార్జింగ్ ఎక్కుతున్నట్టు కనిపిస్తుంది కానీ అసలు ఛార్జింగే ఎక్కట్లేదనమాట. సో అందుకని బయటికి తీసుకెళ్ళి రిపేర్ దగ్గర చూయించిస్తే అక్కడ అసలు ఛార్జింగ్ పెట్టేది అరిగిపోయిందనమాట. అలాగే కనిపిస్తుంది. మీరు అలాగా రిపేర్ అయితే చేయించారనమాట. సో ఫైనల్లీ ఈ రోజుకైతే రిపేర్ అయిపోయింది. అందుకని చెప్పేసి ఈరోజు ఫ్రైడే వ్లాగ్ని అయితే షూట్ చేశాను. సో ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే ఈ రోజైతే ఫ్రైడే అనమాట. సో శుక్రవారం కదా, సో ఎర్లీ మార్నింగే లేచా అనమాట. సో నేను టైం కూడా చూపించాను కదా, ఫైవ్ సిక్స్టీన్ అయింది. సో పొద్దు పొద్దున్నే లేచాను, శుక్రవారం కదా, పూజ చేసుకోవాలా. సో చి చిరస్విని కూడా స్కూల్కి పంపించాలి కదా అని చెప్పేసి వంట చేయాలని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా ఎర్లీ మార్నింగే లేచాను. సో ఇంకా ఫస్ట్ లేచిన వెంటనే బయటకు వచ్చేసి ఇదంతా కూడా బయట మెట్లు రోడ్ అంతా కూడా క్లీన్ చేసి నీళ్ళు చల్లేసి ముగ్గులు వేసేసాను అనమాట. సో ఈరోజు శుక్రవారం కాబట్టి నేను మెట్ల మీద కూడా చాక్పీస్తో వేశాను. లేదు అంటే డైలీ ఆ కింద రోడ్డు మీద వాటికే వేస్తాను అనమాట, మెట్ల మీద వేయను. ఎందుకు అంటే మా బాబు అంతా చెడిపేసి చండాలంగా చేస్తాడు. సో చాక్పీస్తో వేసినా కూడా నేను అసలు తుడిపేస్తాడనమాట వాటర్ పెట్టేసి. అందుకని చెప్పేసి ఓన్లీ ఫ్రైడే అండ్ సాటర్డే, శుక్రవారం శనివారం మాత్రమే మెట్ల నిండా పసుపు కుంకుమతో నీట్గా వేసుకుంటూ ఉంటాను.
సో ఇంక ఇప్పుడు బయట క్లీనింగ్ అయిపోయి చక్కగా ముగ్గులు పెట్టేశాం కదా. సో ఇప్పుడైతే ఇంట్లో చేస్తున్నాను అనమాట. ఇంట్లో ఆల్రెడీ ఊడ్చేసి నీట్గా పెట్టేశాను. సో ఇంక ఇప్పుడు ఇట్లాగైతే నీళ్ళల్లో కొంచెం ఉప్పు వేసాను అనమాట. సో నీళ్ళల్లో ఉప్పు వేసి ఇల్లు తుడుస్తాను అనమాట. సో ప్రతి శుక్రవారం కూడా ఇట్లా నేను తుడిచే నీళ్ళల్లో బకెట్ ఉంటుంది కదా, సో ఆ బకెట్ నీళ్ళలో కొంచెం ఉప్పు వేస్తాను అనమాట. సో ఉప్పు వేస్తే మంచిది అని చెప్పేసి మా అత్తయ్య అయితే చెప్పారు. అందుకని చెప్పేసి నేను ప్రతి శుక్రవారం కూడా అలా ఉప్పు వేసి మాత్రమే ఇంట్లో ఇల్లు అయితే తుడుస్తాను అనమాట. సో నేనైతే ఇల్లు తుడవటానికి ఇట్లా లైజాల్ని అయితే యూజ్ చేస్తాను. సో నేనైతే బయట ఇలా పని చేసుకుంటుంటే మా బాబు లేచాడనమాట. సో ఈశ్వర్ నిద్ర లేచి ఏడుస్తున్నాడు అని చెప్పేసి మళ్ళీ వాడి దగ్గరకు వచ్చి వాడిని నిద్రపుచ్చేసి మళ్ళీ ఆ తర్వాత వచ్చి నేనైతే ఇట్లా ఇల్లు క్లీన్ చేస్తున్నాను అనమాట. సో వాళ్ళు ఇప్పుడే లెగిస్తే ఎట్లా అన్ని ఇంత చీకటితో లెగిచాడు అంటే అస్సలు పని అవ్వదనమాట, ఏడిపిస్తూ ఉంటాడు. సో ఎత్తుకోవాలన్నమాట. సో నా వాయిస్ అయితే కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది, ఎందుకంటే చెప్పాను కదా దగ్గు జలుబు వల్ల నాకు బా పైకి బాగానే ఉంది, బాగానే మాట్లాడుతున్నా, కానీ మాట్లాడేటప్పుడు వాయిస్ చేంజ్ అవుతుందన్నమాట. ఇంకా పిల్లలు లెగవక ముందులే ఇట్లా ప్రశాంతంగా పని చేసుకుంటే నీట్గా చేసుకోగలం, ప్రశాంతంగా చేసుకోగలం. అదే పిల్లలు లేచారు అంటే వాళ్ళని చూసుకొని ఇంట్లో పని చేసుకొని ఇదే సరిపోద్ది అనమాట. సో అందుకని చెప్పేసి నేను వాళ్ళు లెగవక ముందులే ఫాస్ట్ ఫాస్ట్గా పని చేసుకుంటున్నాను. సో ఇంక ఇల్లంతా కూడా క్లీన్ చేసిన తర్వాత నేనైతే ఇట్లా కిచెన్లోకి వచ్చాను అనమాట. సో చిరస్విని స్కూల్కి పంపించాలి కదా, సో అందుకని చెప్పేసి వంట చేయడానికైతే ఇప్పుడు ఫాస్ట్గా కిచెన్లోకి అయితే వచ్చేసాను. సో కిచెన్లోకి రాగానే స్టార్టింగ్ నేనైతే వేడి నీళ్ళు పెడతాను అనమాట. సో మార్నింగే పంపులు వస్తాయి అనమాట. సో మంచినీళ్ళు పెడతాము. సో ఆ బిందె నీళ్ళు కూడా నేను కాగబెడతా అనమాట. సో రోజంతా కూడా పిల్లలిద్దరికీ కూడా నేను ఇట్లా కాచిన వాటరే ఇస్తాను. చిరస్వికి స్కూల్లో కూడా ఇట్లా కాచిన నీళ్ళే బాటిల్లో పోసి పంపిస్తాను అనమాట. అండ్ ఆ తర్వాత ఈరోజు లంచ్లోకి ఇలాగ నేను వంకాయ ఫ్రై అయితే చేస్తున్నాను అనమాట. సో మా పాప ఇష్టంగానే తింటారు. మా ఇంట్లో కొంతమందికి వంకాయ అంటే అస్సలు ఇష్టం ఉండదు, కానీ మా ఇంట్లో ఇష్టంగానే తింటారనమాట. సో వంకాయ టమాటా అంత ఇష్టంగా తినరు, కానీ వంకాయ ఫ్రై చేస్తే తింటారు. అందుకని చెప్పేసి నేను ఎప్పుడు ఇట్లాగా బ్రింజల్ కర్రీ చేయాలి అంటే వంకాయ ఫ్రై మాత్రమే చేస్తాను అనమాట. సో అందులో ఈరోజు నేను ఒక చిన్న టార్గెట్ పెట్టుకున్నాను అనమాట. నాకు నేనే పెట్టుకున్నాను. ఏంటి అంటే సో చిరస్వి అండ్ మా ప్రతిసారి కూడా నేను మా వారు వెళ్ళిన తర్వాత ఒక టెన్కి ఆ టైంలో పూజ చేసేదాన్ని. సో పది దాటిన తర్వాత పూజ చేసుకునేదాన్ని. కానీ ఈసారి ఏంటంటే సో ఎయిట్ థర్టీలోపు పూజ కూడా కంప్లీట్ అవ్వాలి. సో చిరస్వికి స్కూలు ఎయిట్ థర్టీకి అనమాట. అందుకని చెప్పేసి ఎనిమిదిన్నర కల్లా ఎనిమిదిన్నర లోపే పూజ కంప్లీట్ చేసుకోవాలి. సో పనంతా అయిపోవాలని చెప్పేసి ఇట్లా చిన్నగా ఒక సిల్లీ టార్గెట్ అయితే పెట్టుకున్నాను. సో చూద్దాం ఎలా ఉండిద్దో ఏంటో.
సో ఇక్కడ నేను వంకాయ ఫ్రై చేస్తున్నాను కదా, సో వంకాయ ఫ్రైలోకి నేనైతే ఇట్లా ఉప్పు, కారం, చున్నుల్లిపాయలు, కరివేపాకు అండ్ జీలకర్ర, సో వీటన్నిటిని కూడా ఇలా మిక్సీ పట్టి పౌడర్ చేసి ఇట్లా వీటి వంకాయ ఫ్రైలో అయితే వేస్తున్నాను అనమాట. సో వంకాయ మొత్తం వేగిన తర్వాత లాస్ట్లో మనం ఉప్పు కారం యాడ్ చేస్తాం కదా, సో చున్నుల్లిపాయ ఇట్లా వీటన్నిటిని కూడా నేను మిక్సీ పట్టి వేస్తున్నాను అనమాట. సో ఇలా చేస్తే ఏమైంది అంటే ఆ జీలకర్ర, కరివేపాకు అండ్ అలాగే మనకు చున్నుల్లిపాయ ఈ ఫ్లేవర్ మొత్తం కూడా బాగా తెలుస్తుంది. సో అందులోనూ ఫ్రై కాబట్టి సో టేస్ట్ కూడా బాగుంటుందని చెప్పేసి ఎప్పుడు ఫ్రై చేసినా కూడా నేను ఇలాగే వేస్తాను అనమాట. సో కిచెన్లో అయితే మ్యాక్సిమం పని అయిపోయింది. సో కూర కూడా చేసేసాను కదా, ఇంకా నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళి ఇట్లాగా చక్కగా ఫ్రెష్ అయ్యి వచ్చాను. సో ఫ్రైడే కదా, పూజ చేద్దామని చెప్పేసి ఇట్లాగ తలస్నానం చేసి వచ్చాను అనమాట. సో తలస్నానం చేసి రాగానే నేనైతే ఈరోజు శుక్రవారం కదా, సో అమ్మవారికి నైవేద్యంగా రాగి జావ పెడదామని చెప్పేసి ఇక్కడైతే వాటర్ బాయిల్ చేస్తున్నాను. అండ్ అలాగే పక్కనే రైస్ కుక్ చేస్తున్నాను అనమాట. సో చిరస్వికి లంచ్ బాక్స్ కోసం ప్రెషర్ కుక్కర్లో అయితే పెట్టేశాను. సో ఇంక ఇక్కడ ఇప్పుడైతే సో నేను ఇంకా దేవుడి దగ్గర మొత్తం ముగ్గు వేసేస్తున్నాను అనమాట. సో ముగ్గు వేసి మొత్తం అక్కడ పూజిస్తాను అండ్ అలాగే గడపను కూడా పూజిస్తాను అనమాట. సో ఆ వీడియో క్లిప్ ఏం తీయలేదు. సో ఎందుకు అంటే నేను ఇల్లు క్లీన్ చేసిన వెంటనే నేను ఇట్లా ముగ్గు వేయను అనమాట. సో ప్రతి శుక్రవారం అండ్ శనివారం కూడా నేను స్నానం చేసి వచ్చిన తర్వాత మాత్రమే ఇట్లాగ దేవుడి దగ్గర గడప దగ్గర మొత్తం క్లీన్ చేసి పసుపు కుంకుమ పెట్టేస్తాను అనమాట. అండ్ అలాగే అదే కాక నేను పసుపు కుంకుమ పెట్టేటప్పుడు ఇట్లా ఇంట్లో బండలు కదా, సో ఇట్లా బండల మీద పెట్టేటప్పుడు మా బాబు ఏం చేస్తాడంటే డైరెక్ట్గా వేసేస్తే అవన్నీ కూడా తుడిపేస్తాడనమాట. సో అందుకని చెప్పేసి పసుపుని తడిపి కుంకుమ పెడతా అనమాట. సో అలా చేసినా తుడిపేస్తాడు. సో ఇంక ఇక్కడ అమ్మవారికి నైవేద్యం చేస్తూ నేనైతే పూజ గదిలో మొత్తం కూడా క్లీన్ చేస్తున్నాను. సో యాక్చువల్గా అయితే ముందు రోజే చేసుకునేదాన్ని, బట్ కానీ నేను గురువారం నైట్ అయితే నాకైతే కుదరలేదనమాట. అందుకని చెప్పేసి మొత్తం కూడా ఇప్పుడే క్లీన్ చేస్తున్నాను. సో ఓ పక్కన క్లీన్ చేస్తూ ఓ పక్కన ఇట్లా నైవేద్యం అయితే చేస్తున్నాను అనమాట. సో ఫైనల్గా నైవేద్యం అయితే అయిపోయింది. సో యాక్చువల్గా రాగి జావలో నేనైతే కొంచెం పంచదార అండ్ అలాగే పాలు పోసి ఒక గిన్నెలో ఆ గిన్నె వాటికే ఆ కొంచెం వాటికే అమ్మవారికి నైవేద్యం పెట్టాను. సో ఇంకా మిగతా రాగి జావలో ఇట్లాగ మజ్జిగ కలిపేసి కొంచెం ఉప్పేసేసి పిల్లలకి ఇస్తాను అనమాట. సో మీ ఇంట్లో అందరం కూడా తాగుతాము. ఎందుకు అంటే సమ్మర్ వస్తుంది కాబట్టి ఏదో ఒక లిక్విడ్ ఎక్కువగా తీసుకుంటూ ఉండాలని చెప్పేసి నేను ఎక్కువగా రాగి జావ అండ్ అలాగే సగ్గుబియ్యం వాటర్ కాస్తూ ఉంటాను. సో చెప్పాను కదా, పిల్లలు లేచేసరికల్లా నేనైతే పూజ కంప్లీట్ చేసుకోవాలని చెప్పేసి చిన్న టార్గెట్ పెట్టుకున్నాను కదా. సో ఎక్కడండి, సో పిల్లలు లేచేశారు కూడా. సో నేను గంట కొట్టి హారతి ఇచ్చేపాటికి సో పిల్లలు లేచారనమాట. సో ఎట్లయితేనేమో ఫైనల్గా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది.
సో ఇంకా పూజ అయిన వెంటనే ఈరోజు శుక్రవారం కాబట్టి ఖచ్చితంగా అమ్మవారికి మేమైతే పొగేస్తామండి. అందుకని చెప్పేసి మనకి పొగేయటానికి సిటీస్లో ఒక పొయ్యిలు అట్లాగా రాళ్ళ పొయ్యిలు అవేమీ ఉండవు కాబట్టి సో కొబ్బరి చిప్పలు ఉంటాయి కదా, సో ఎండిపోయినవి వాటిని ఇట్లాగ నేను కాల్చేసి ఇట్లా మూకుల్లో వేసి పొగ అయితే వేస్తా అనమాట. సో మీరు ఎలా వేస్తారు ఇట్లాగ దేవుడికి సాంబ్రాణి వేయాలి అంటే, పొగేయాలి అంటే మీరు నిప్పులు ఎలా తయారు చేస్తారో? ఒకవేళ రాళ్ళ పొయ్యి లేకపోతే మీరు ఇట్లాగే కొబ్బరి చిప్పతో చేస్తారా లేదంటే వేరే విధంగా చేస్తారా అని చెప్పేసి నాకైతే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో ఇంకా దేవుడి దగ్గర ఇట్లా సాంబ్రాణి పొగ వేసిన తర్వాత ఆ తర్వాత ఇంట్లో మొ ఇల్లు మొత్తం ఇల్లు మొత్తం కూడా వేస్తా అనమాట. సో ఇంట్లో మొత్తం కూడా ఇట్లా సాంబ్రాణి పొగ వేస్తూ ఉంటాను ప్రతి శుక్రవారం కూడా. ఇట్లా దేవుడి దగ్గర వేసిన తర్వాత మనం ఇల్లంతా కూడా సాంబ్రాణి పొగ వేస్తే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనేది పోతుంది అని చెప్పేసి నమ్మకం అనమాట. అందుకని చెప్పేసి ప్రతి శుక్రవారం కూడా ఇట్లాగే సాంబ్రాణి పొగ వేస్తే మంచిది అని చెప్పేసి నేనైతే ఇంక ఇట్లాగే వేస్తూ ఉంటాను. సో ఇంకా నా పని అయ్యి పూజ అయ్యేసరికల్లా సో చిరస్వి లేచిందండి. సో పిల్లలు లేచారు కదా, సో ఇంకా మా అత్తయ్య అయితే లేచి సో చిరస్వికి టైం అవుతుందని చెప్పేసి తనకి ఫాస్ట్ ఫాస్ట్గా టిఫిన్ పెట్టేసి స్నానం చేపించేశారు. ఇంకా ఆ తర్వాత నేను వచ్చేసి ఇట్లాగ చిరస్విని రెడీ చేశాను అనమాట. సో నేను అనుకున్న టైంకే చక్కగా చిరస్వి కూడా రెడీ అయిపోయింది, ఇంట్లో పని అయిపోయింది, అలాగే పూజ కూడా అయిపోయింది అనమాట. సో చెప్పాను కదా ఎయిట్ థర్టీ లోపు ఎనిమిదిన్నర లోపు పనంతా అవ్వాలి, పూజ అయిపోవాలి. సో చిరస్వి స్కూల్కి వెళ్ళేసరికల్లా రెడీ అయ్యేసరికల్లా అనుకున్నాను. సో అలాగే జరిగిందనమాట. సో యాక్చువల్గా ఏంటి అంటే సో చిరస్వి డైలీ స్కూల్కి ఎయిట్ ఫార్టీ ఫైవ్ లోపు వెళ్ళిపోయేది, కానీ ఈరోజు ఏంటంటే ఎగ్జాక్ట్గా ఎయిట్ ఫార్టీ ఫైవ్కి వెళ్తుంది అనమాట. సో కొంచెం లేట్ అయింది. సో ఎలాగైతే ఏమైంది, ఫైనల్గా చిరస్వి అయితే స్కూల్కి అయితే వెళ్ళిపోయింది. సో ఇంకంతేనండి, నేనైతే మార్నింగ్ టైము చిరస్విని స్కూల్కి పంపించేంత వరకే వీడియోని షూట్ చేశాను. అండ్ ఆ తర్వాత పాస్ చేశాను అనమాట. సో సాయంత్రం ఐదు గంటలకు మళ్ళీ స్టార్ట్ చేశాను. సో శుక్రవారం సాయంత్రం అనమాట.
సో పనంతా కంప్లీట్గా అయిపోయింది కాబట్టి కొంచెం సేపు రెస్ట్ తీసుకున్నాము. సో రెస్ట్ తీసుకున్న తర్వాత మళ్ళీ నిద్ర లేచిన తర్వాత సో ఈ వీడియోని అయితే మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట. సో కంటిన్యూషను. సో ఇంకా లేచిన వెంటనే నేనైతే మళ్ళీ ఇట్లా డాబా మీదకి వచ్చేసి పూలు అయితే కోస్తున్నా అనమాట. సో పూలు కోసాను, మా చెట్టు పూలు. సో పూలు కోసిన వెంటనే పైన బట్టలు ఉంటే తీసుకొచ్చేసి అండ్ అలాగే కింద ఇట్లాగ మాకు తులసి చెట్టు అయితే ఉందన్నమాట. అంటే పూజ చేసే చెట్టు కాదు. సో తులసి ఆకులు మేము ప్రతి శనివారం కూడా ఇట్లాగా వెంకటేశ్వర స్వామికి తులసి ఆకులు, తులసి మాల వేయాలని చెప్పేసి సపరేట్గా ఇంకొక తులసి చెట్టునైతే పెంచాము. సో అవి అయితే ఇప్పుడు కోస్తున్నా అనమాట. సో మళ్ళీ నెక్స్ట్ డే శనివారం కదా, సో నెక్స్ట్ డే శనివారం కోసం ఇట్లా వెంకటేశ్వర స్వామికి ఇట్లా తులసి మాల తులసి మాల వేయాలని చెప్పేసి సన్నజాజులు అండ్ అలాగే తులసి ఈ రెండు కలిపి కూడా నేను ఇట్లా మాల కడదామని చెప్పేసి అవి రెండు కూడా కోసాను అనమాట. అండ్ అలాగే పూలు కోసి వచ్చిన వెంటనే ఇట్లాగైతే చిరసి స్కూల్ నుంచి వచ్చింది కదా, సో తన్నైతే మళ్ళీ రీఫ్రెష్ చేస్తున్నాను. సో యూనిఫామ్ తీసేసి మళ్ళీ వేరే ఫ్రాక్ వేసేసి నీట్గా రెడీ చేస్తాను అనమాట. సో ఫ్రెష్గా ఆడుకుంటుంది అనమాట. సో ఆ తర్వాత కొంచెం తనకైతే డైలీ స్కూల్ నుంచి వచ్చిన వెంటనే పాలు ఇచ్చేదాన్ని యాక్చువల్గా అయితే. సో ఈరోజు నాకు పాలు వద్దు, దోశలు కావాలని తనే అడిగింది. సో ఎందుకు తన ఇష్టం కాదనాలని చెప్పేసి తన కోసం ఇట్లా చిన్న చిన్న దోశలు అయితే వేస్తున్నా అనమాట. సో ఇంకంతేనండి. సో ఈ రోజు వీడియో అయితే ఇదే అనమాట. సో మీలో ఎవరైనా కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దే. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దే. సో మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then keep watching our video. So take care and bye.